ప్రతి ఒక్కరికి ఆరోగ్యకరమైన బియ్యాన్ని అందించే లక్ష్యంతో ఐశ్వర్య సంస్థ 3 రకాల దంపుడు బియ్యం ఉత్పత్తులను మార్కెట్లోకి అందుబాటులోకి తీసుకొచ్చిందని యాంకర్ సుమా అన్నారు. సోమాజిగూడలోని పార్క్ హోటల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో సంస్థ ఎండి శ్రీధర్ ఉత్పత్తులను ఆవిష్కరించారు. 18 నెలల పాటు నిల్వ ఉంచి బియ్యాన్ని మార్కెట్లోకి తీసుకొస్తున్నట్లు చెప్పారు. షుగర్ వ్యాధిగ్రస్తుల సంఖ్య గణనీయంగా పెరుగుతున్న నేపథ్యంలో షుగర్ని నియంత్రించడంతో పాటు భవిష్యత్తులో వ్యాధి బారిన పడకుండా ఉండేందుకు బియ్యాన్ని అందుబాటులోకి తెచ్చామని తెలిపారు. త్వరలోనే భారీ షాపింగ్ మాల్స్ తో పాటు అన్ని రకాల షాపులలో అందుబాటులో ఉంచుతామని స్పష్టం చేశారు.
అలాగే Aishwarya లో GI rice and Aishwarya function బియ్యం, ఈ మూడిటి లాంచ్, ప్రోడక్ట్ లాంచ్ జరగడం జరిగింది. ఇక్కడ చైర్మన్ అండ్ వారే ఈ మొత్తం టోటల్ బ్రాండ్స్ని, అంటే కేవలం మనకి అంతకుముందు వరకు రైస్ అంటే మేబీ బాస్మతి రైస్ అండ్ ఇంకొక రకమైనటువంటి రైస్ నా వరకు తెలుసు, దంపుడు బియ్యం తెలుసు, కానీ ఇన్నిటిని ప్రవేశపెట్టినటువంటి ఒక సంస్థగా వారికి అభినందనలు తెలియజెప్తూ ఉన్నాను. కంగ్రాచులేషన్స్.
ఐశ్వర్య బియ్యం ఇంతకు ముందే మేము తీసుకొచ్చాం. అది అందరికీ ఆరోగ్యాన్ని ఇస్తూ అందరితోటి ఆదరింపబడింది. అలాగే ఇప్పుడు ఐశ్వర్య బియ్యం ఏంటంటే డయాబెటీస్ వచ్చిన వాళ్ళు వాడాలనే కొంత అపోహ ఉంది. ఎందుకంటే దంపుడు బియ్యం క్వాలిటీ అని మేము ప్రవేశపెట్టాం కాబట్టి. కానీ అది అందరూ వాడుకునే బియ్యం అది. అలా కాకుండా డయాబెటీస్ వచ్చిన వాళ్ళు వాడడానికి ప్రత్యేకంగా లో జిఐ రైస్ని తీసుకొచ్చాం. లో జిఐ రైస్ అంటే జిఐ లెవెల్స్ తక్కువగా ఉన్న రైస్ని వాడడం వల్ల డయాబెటీస్ని కంట్రోల్ చేయడమే కాకుండా క్యాన్సర్, అలాగే ఒంటి నొప్పులు, గ్యాస్ట్రిక్ ట్రబుల్ నుంచి కూడా ట్రబుల్స్ నుంచి నివారించడంలో సహాయపడుతుంది. ఇప్పుడు ఈ మధ్యన అందరూ వైద్యులు కూడా లో జిఐ ఫుడ్ను వాడాలని చెప్తున్నారు. అటువంటి లో జిఐ ఫుడ్ని మన లో జిఐ రైస్లో తీసుకొచ్చి ఐశ్వర్య లో జిఐ రైస్ని తీసుకురావడం జరిగింది. ఇది అందరికీ, ఇది డయాబెటీస్ వచ్చిన వాళ్ళు కూడా సంతృప్తికరంగా అన్నం తినడానికి ఉపయోగపడుతుందని, వాళ్ళు హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పేసి ఈ డయాబెటీస్ కంట్రోల్ చేయడంలో ఇది సహాయకారిగా ఉంటుందని మేము.